Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
దైవాధీనం జగత్సర్వం, దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణో మమ దేవత అని సాక్షాత్తు శ్రీకృష్ణుడు భాగవతంలో చెప్పినటువంటి మాట, దశమస్కంధంలో ఉంటుంది ఇది. కనుక బ్రాహ్మణుణ్ణి ఎందుకు పూజించాలి అంటే కారణం చెప్పాడు, తాను ఎందుకు పూజిస్తున్నాడో. ఆ విధంగా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చేత నమస్కారాలు దైవస్వరూపంగా భావించబడి పొందినటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠులందరికీ కూడా బ్రాహ్మణ ఐక్యత ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాను. చాలా కొద్దిమంది పేర్లు మాత్రమే నాకు ఇక్కడ తెలుసు, కొద్దిమంది ముఖాలు మాత్రం పరిచయం, మిగిలిన వాళ్ళెవరూ తెలియరు. అందరికీ కూడా ఒకసారిగానే నమస్కారం చేస్తున్నా.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
బ్రాహ్మణుడంటే బ్రహ్మణశీలం కలిగినవాడు, అంటే వికసించే లక్షణం కలవాడు. తనకున్నటువంటి జ్ఞానాన్ని చక్కగా వికసింపచేసి ఆ పరిమళంతో పరిసరాలని, వాతావరణాన్ని అన్నింటినీ చక్కగా ఆహ్లాదకరంగా తయారు చేసి 10 మందికి మేలు చేసే లక్షణం కలిగినటువంటి వాడు. ఇప్పటికి కూడా 100కి 50% మందికి పైగా బ్రాహ్మణ అనే పదాన్ని తమ కులంగా చెప్పుకునేటటువంటి వారిలో ఈ లక్షణమే కనపడుతూ ఉంటుంది. తాము బాగుపడ్డా బాగుపడకపోయినా ఇతరులకి సలహాలు చెప్పేసి వాళ్ళు విన్నా వినకపోయినా సలహాలు చెప్పినందుకు చివాట్లు వచ్చినా అయినా సరే ఆ రకంగా తమకి పరంపరాగతంగా వచ్చినటువంటి లక్షణాన్ని పెంపొందించుకుంటూ ఉంటారు. ఈ తెలివి అత్యధికంగా ఉన్నటువంటి కారణంగా ఆంధ్రానాం అనేకత్వం అన్నట్టు బ్రాహ్మణానాం అనేకత్వం, బ్రాహ్మణుల్లో కూడా అనేకత్వం ఉంది. ఎవరు అన్ని సామాజిక వర్గాల్లోనూ ఉన్నా ఏనాడు బయటపడినటువంటి లక్షణాలు వాళ్ళల్లో వాళ్ళు ఎన్ని కుమ్ములాడుకున్నా ఒక బ్రాహ్మణులు మాత్రం అన్ని విషయాల్లోనూ దెబ్బలాడుకుంటూనే ఉంటారు. కావాలంటే బ్రాహ్మణులు కానటువంటి వారికి పెత్తనం ఇచ్చి వారి దగ్గర ఊడికం చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితి లేకుండా ఉండడానికి ఈ ఐక్య వేదిక ఒకటి ఏర్పాటు చేసి ఎవరి సంఘాలు వాళ్ళవి, ఎవరి ఏర్పాట్లు వాళ్ళవి, కానీ బ్రాహ్మణులకు కానీ ఏదైనా హాని కలిగినట్టయితే అందరూ కలిసికట్టుగా రావాలి అనేటటువంటి ఒక భావనతో ఈ సంఘాలు చాలానే ఏర్పడి ఉన్నాయి. ఎవరికి వాళ్ళు చేస్తున్నామంటున్నారు, చేస్తున్నారు కూడాను. కానీ కలిసి చేస్తే మరింత బాగుంటుంది కనుక ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఐకమత్యాన్ని పెంపొందించుకోవడానికి ఉత్సుకత చూపిస్తున్న అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను.